ఆ కమిషన్ విచారణ అనంతరం KCR గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లో ప్రధానంగా KCR గారు చాలా అంటే రాజకీయ పరంగా చాలా సంచలనమైన నిర్ణయాలు, అంటే బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుని నిర్ణయించే విధంగా బీఆర్ఎస్ పార్టీ స్టాండ్, KCR గారి స్టాండ్ ఏంటనేది చెప్పడం జరిగింది. ప్రధానంగా మనం గమనించేటైతే మాత్రం బీజేపీకి వచ్చే ఎన్నికల్లో 220 సీట్లు మించికి రావు, 220 సీట్లు బీజేపీ పార్టీకి కేంద్రంలో వచ్చే అవకాశాలు లేవు అనే విషయాన్ని KCR గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రాంతీయ పార్టీలతోటి తాము పొత్తు పెట్టుకుంటాము, జాతీయ పార్టీలతోటి మేము ఎట్టి పరిస్థితుల్లో పొత్తులు పెట్టుకోము అనే విషయాన్ని కూడా KCR గారు చెప్పడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ప్రాంతీయ పార్టీల హవా ఉండదు తప్ప జాతీయ పార్టీల హవా అనేది ఉండదు. కాబట్టి అదేవిధంగా తెలంగాణ, ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ ఇలాంటి ఏదైతే సౌత్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీ వెనుకబడి ఉంది, బీజేపీ పార్టీకి పెద్దగా ఆ ప్రియారిటీ లేదు. కేంద్రంలో 220 సీట్లే బీజేపీకి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రాంతీయ పార్టీలే రేపు లీడ్ చేసే అవకాశం ఉంటుంది, అంటే ప్రాంతీయ పార్టీలకి ఒక కూటమిగా ఏర్పడే అవకాశం ఉంది. రేపు ప్రాంతీయ పార్టీలకి ఒక కూటమిగా ఏర్పడాలని మేము భావిస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా 14 ఎంపీలు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కేంద్రంలో మేము చక్రం తిప్పుతామని చెప్పి KCR గారు చెప్పడం జరిగింది. 14 ఎంపీలు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మేము కేంద్రంలో చక్రం తిప్పుతాము, కేంద్రంలో బీజేపీకి 220 సీట్లు మించి రావు కాబట్టి ఖచ్చితంగా మాకు ఆ అవకాశాన్ని ఇవ్వండి, ఇస్తే మాత్రం ఖచ్చితంగా మేము చక్రం తిప్పుతాము కేంద్రంలో అనే విషయం KCR గారు చెప్పడం జరిగింది. ప్రాంతీయ పార్టీలు అంటే వైసీపీ పార్టీ ఉంది, టీడీపీ పార్టీ ఉంది. ఈ రెండు పార్టీలతో ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటారంటే మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బీజేపీకి 200 సీట్లు మించి రావు అనేది KCR యొక్క అంచనా. అదేవిధంగా KCR గారు మేము సర్వే చేయించాము, మాకు తెలిసిన ఒక మిత్రులు, విశ్లేషకులు, అదేవిధంగా మీడియాలో పనిచేసిన వ్యక్తులు చెప్పారని చెప్పడం జరిగింది. బీజేపీకి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఎక్కువ సీట్లు రావు కాబట్టి ఖచ్చితంగా మాకు 14 ఎంపీలు ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మేము కేంద్రంలో చక్రం తిప్పుతాము అనే విషయాన్ని KCR గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా జాతీయ పార్టీలతోటి ఎట్టి పరిస్థితుల్లో మేము పొత్తు పెట్టుకోము, అంటే కాంగ్రెస్ బీజేపీతో మేము పొత్తు పెట్టుకోము, ప్రాంతీయ పార్టీలతోటి మేము పొత్తు పెట్టుకుంటాము, ప్రాంతీయ పార్టీలతో కలిసి మేము పోరాడతాము అని చెప్పడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ప్రాంతీయ పార్టీల కూటమే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, ప్రాంతీయ పార్టీల హవా కొనసాగించే ఎక్కువగా బలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కలిసి ఒకరిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ఇండియా కూటమి కూడా అంత బలంగా లేదు అనే విషయాన్ని KCR గారు చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీ బలంగా లేదు, ఇండియా కూటమి కూడా బలంగా లేదు కాబట్టి ప్రాంతీయ పార్టీల హవా కొనసాగించే అవకాశం ఉంటుంది, ప్రాంతీయ పార్టీల హవా కొనసాగే అవకాశాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా KCR గారు చెప్పడం జరిగింది. అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ తోటి బీజేపీతో పొత్తు పెట్టుకోము అనే విషయం చెప్పడం జరిగింది.
అయితే ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటాము అంటే తెలుగుదేశంతో పెట్టుకుంటారా, లేదా వైసీపీతో పొత్తు పెట్టుకుంటారా అనే విషయం, లేదా జనసేనతో పొత్తు పెట్టుకుంటారా, ప్రాంతీయ పార్టీలతో అనేది ఇది ఏ రకమైన క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా KCR గారు ఈ యొక్క ఏదైతే నిన్న మాట్లాడిన అంటే ప్రాజెక్ట్ ఏదైతే కాలేశ్వరం సంబంధించిన అంశం మీద కమిషన్ విచారణ అనంతరం ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో KCR చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీజేపీ తోటి కాంగ్రెస్ పార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ కలిసే అవకాశాలు లేవు అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ రకమైన వాతావరణం లేదు, KCR గారు కలవాలనుకున్నా కలిసే వాతావరణం లేదు. కాబట్టి ఏదేమైనా సరే ఈ యొక్క అంటే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా జాతీయ పార్టీలతో కలిసే అవకాశాలు లేవు అనే విషయం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే కలవాలి అనుకున్నా సరే మాత్రం ఆ వాతావరణం లేదు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీలతో అంటే కాంగ్రెస్ పార్టీతో కానీ బీజేపీ పార్టీతో కానీ కలిసే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీకి లేవు. కాబట్టి మిగిలిన ప్రాంతీయ పార్టీలతోటే తాము బలంగా పోరాడతామని చెప్పడం జరిగింది. అదే ప్రధానంగా బీజేపీపై మీద కూడా KCR గారు చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. సౌత్లో బీజేపీకి పెద్ద బలం లేదు అనే విషయం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి KCR గారు ఈ ఏదైతే మన కమిషన్ విచారణ తర్వాత రాజకీయ పరంగా చెప్పడం జరిగింది, అదేవిధంగా రేపు భవిష్యత్తు ఎన్నికల మీద చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం 14 ఎంపీలు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినట్లయితే మాత్రం కేంద్రంలో మేమే చక్రం తిప్పుతామనే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఏ రకంగా అదేవిధంగా ఇవి అన్ని విషయాల మీద కూడా ఎవరైతే మేధావులు ఉంటారో వీళ్ళందరూ విశ్లేషణ చేయండి, నేను చెప్పిన మాటల్ని విశ్లేషణ చేసి ప్రజలకు వివరించండి అని కూడా KCR చెప్పడం జరిగింది. అంటే కొంతమంది చెప్పే విషయాలు ప్రజలకు అర్థం కావు కాబట్టి వీటిని విశ్లేషణ చేయమని కూడా KCR చెప్పడం జరిగింది. కాబట్టి ఏవైతే మూడు రకాల స్టాండ్స్ అంటే బీజేపీకి 220 సీట్లు వస్తాయి, అదేవిధంగా ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటాము అని చెప్పడం, అదేవిధంగా 14 ఎంపీలు మాకు ఇవ్వండి, ఖచ్చితంగా మేము కూడా కేంద్రంలో చక్రం తిప్పుతామనే విషయం KCR గారు నిన్న చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఏ రకంగా దీన్ని రిసీవ్ చేసుకుంటారనే విషయాన్ని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా KCR గారి ప్రెస్ మీట్ మీద మిగతా ఏ రాజకీయ పార్టీలు కూడా స్పందించలేదు. అంటే ఈ అంశాల మీద నేను చెప్పిన అంశాల మీద ఏదైతే ఉన్నాయో వాటి మీద ఇప్పుడు వచ్చి ఎవరు స్పందించలేదు. కాబట్టి ఒకవేళ స్పందించినట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా స్పందన వస్తుంది. దాని మీద మీకు మళ్ళీ విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you.